భద్రకాళి జ్యోతిష్యం, సికింద్రాబాద్, కూకట్పల్లి, హైదరాబాద్. 21 సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును. Phone number 9652968881.
రైతులకు యూరియా ఇవ్వకుండా గోసపెడుతున్న చేతకాని కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే దిగిపోవాలని రేగొండ మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కలిసి భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఒకవైపు ఎరువుల కోసం, యూరియా కోసం రైతన్నలు ఇబ్బందులు పడుతుంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నాయని మండిపడ్డారు. ముఖ్యంగా భూపాలపల్లి నియోజకవర్గంలో యూరియా మరియు ఎరువుల కొరతతో రైతులు తీవ్ర ఇబ్బందులు బాధాకరమని, అందుకే రైతులకు మద్దతుగా నిరసన చేపట్టామని వెల్లడించారు. రైతు సమస్యలను పరిష్కరించడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందన్నారు. రాజకీయ ప్రయోజనాలే ధ్యేయంగా ముఖ్యమంత్రి పనిచేస్తున్నారని ఆరోపించారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఎరువులు, యూరియాను రైతులకు అందజేసి ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేసి తమ నిరసన ప్రకటించారు. ఈ కార్యక్రమంలో భూపాలపల్లి నియోజకవర్గంలోని పలువురు ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.